నమస్తే, నేను మీ శ్రీకాంత్, Jatiyavadi. నేడు ఈ దేశం కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా దేశంలోని యువకులందరికీ తన బ తన బలిదానంతో స్ఫూర్తి ప్రదాయాన్ని అందించిన భగత్ సింగ్ జయంతి. ఆ మహనీయుణ్ణి స్మరించుకుంటూ వారి యొక్క జీవితంలో జరిగిన అసలు నిజాలేంటి, వాస్తవాలు, అవాస్తవాలు, ఈ దేశంలో ప్రచారం అవుతున్నటువంటి వాటన్నిటి మీద తెలుసుకునే ప్రయత్నమే ఈ అందులో భాగంగా మన మధ్యకి సామాజికవేత్త, హైకోర్టు న్యాయవాది పొలాస శంకర్ గారు మన ముందుకు వచ్చారు. నమస్తే శంకర్ గారు.
నమస్తే.
వారిని అడిగి భగత్ సింగ్ యొక్క చరిత్రని, వాస్తవ విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి శంకర్ గారు. శంకర్ గారు, మీరు సామాజిక కార్యకర్తగా అనేక సేవా కార్యక్రమాల్లో మీరు ఉన్నారు. అదేవిధంగా న్యాయ పరిరక్షణలో ఎలాంటి లేకుండా కింది స్థాయి వ్యక్తుల కోసం పనిచేసేటటువంటి వారిగా మీకు గుర్తింపు ఉన్నది. ఈరోజు భగత్ సింగ్ యొక్క జయంతి సందర్భంగా వారి గురించి నిజాలనేది తెలుసుకునే ప్రయత్నం మనం చేయడం కోసం మిమ్మల్ని మిమ్మల్ని అడిగి తెలుసుకొని ప్రేక్షకులు అందించడం కోసం ఇక్కడ పిలిపించాం. భగత్ సింగ్ ఒక ఒకలేమో భగత్ సింగ్ని విప్లవకారుడిగా చూస్తూ ఉన్నారు, మరి కొంతమంది ఏమో భగత్ సింగ్ స్వాతంత్ర సమరయోధుడిగా కీర్తిస్తున్నారు. అసలు విప్లవకారుడికి స్వాతంత్ర సమరయోధుడికి మధ్య భేదం ఏంటి, రెండింటికి మధ్యలో డిఫరెన్స్ ఏంటి, మీరు చెప్తే తెలుసుకుంటాం.
మీరు చక్కటి సందేశాన్ని ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో భగత్ సింగ్ యొక్క మహనీయుని యొక్క జీవిత చరిత్ర అనేక మంది అనేక రకాలుగా వక్రీకరిస్తున్న సందర్భంలో ఆ మహనీయుడి యొక్క వాస్తవిక విషయాలను ప్రజలకు అందించాలనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం మిమ్మల్ని హర్షిస్తున్నాను. ఈ సందర్భంగా మీకు చాలా నా నేను ఈ సందర్భం మీకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అసలు భగ మహాత్ముడు కావచ్చు, భగత్ సింగ్ లాంటి అనేక మంది వ్యక్తులు వారు దేశం కోసం తమ ప్రాణాలను అర్పించారు. ఆ యొక్క మహనీయుల యొక్క జీవిత చరిత్రలు అనేటి అనేక మంది అనేక రకాలుగా వక్రీకరించేసి వాళ్ళ సొంత భాష్యాలను చెప్తూ వాస్తవాలు అనేటిని దాచిపెడుతున్నారు. మీరు చెప్పారు ఇక్కడ విప్లవకారుడికి మరియు స్వతంత్ర సమరయోధుడు అని చెప్పేసి. కొంతమంది వ్యక్తులు ఏం చెప్తారంటే భగత్ సింగ్ ఒక విప్లవకారుడు, కేవలం విప్లవకారుడిగా చిత్రీకరిస్తారు. మరి కొందరేమో కాదు ఈయన స్వతంత్ర సమరయోధుడు అని చెప్తారు. వాస్తవానికి అప్పుడున్న పరిస్థితుల్లో భారతదేశంలో అనేక వందల వేల సంవత్సరాల నుంచి అనేక దేశాలకు సంబంధించిన వ్యక్తులు ఈ దేశం మీద దాడులు చేసి ఈ దేశాన్ని, ఈ యొక్క స్వతంత్రాన్ని వాళ్ళు పరిపాలిస్తూ దేశంలో ఒక్కొక్క తరాలు, కొందరు తురుష్కులు కావచ్చు, మొఘలు కావచ్చు, ఈ రకరకాల జాతులు వచ్చేసి ఫ్రెంచ్ వారు, డచ్ వారు, చివరికి ఆంగ్లేయుల పరిపాలనకు వచ్చిన సమయంలో ఈ దేశంలో ఉన్న ప్రజలకు మాకు స్వతంత్రం కావాలి, మా హక్కుల కోసం అని చెప్పేసి వారు రకరకాల వాళ్ళ యొక్క భావాలను ప్రకటించారు ఈ దేశ స్వతంత్రం కోసం. ఆ రోజుల్లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసే వ్యక్తులను కొంతమంది ఏమో శాంతియుతంగా మార్గంలో ఈ దేశానికి స్వతంత్రం కావాలని చెప్పేసి, మరికొందరేమో వీరికి దెబ్బకు దెబ్బ, కన్నుకు కన్ను, పన్నుకు పన్ను అనే ప్రాణానికి ప్రాణం అనే ఒక భావంతో ఈ స్వతంత్రోద్యమంలో పాల్గొన్నారు. విప్లవకారుడికి మరియు స్వతంత్రోద్యమకారుడికి పెద్ద తేడా ఏం లేదు. విప్లవకారుడు అనేవాడు ఆయుధం ద్వారా, దెబ్బకు దెబ్బ ద్వారానే మనకు స్వతంత్రం వస్తుందనే ఒక ఆకాంక్షతో వాళ్ళు ప్రయత్నం చేశారు. కొంతమంది శాంతియుతంగా చేసిన పోరాటాల్లో వాళ్ళని స్వతంత్ర సమరయోధులు అంటాం. విప్లవకారుడికి ఇంకొక పక్క స్వతంత్ర సమరయోధుడికి పెద్ద తేడా ఏం లేదు. వీళ్ళందరూ కూడా చేసింది ఈ భారతదేశం యొక్క స్వతంత్రం కోసమే వారంతా పోరాటం చేశారు. వీళ్ళ పందాలు వేరు, వీళ్ళ యొక్క భావజాలం వేరు, అంతే తప్పిస్తే ఆ రోజున్న పరిస్థితులలో ఈ రోజున్న పరిస్థితుల్లో కనుక తీసుకుంటే ఇప్పుడు విప్లవకారుడు అంటే ఈ దేశాన్ని నాశనం చేసేవాడు విప్లవకారుడు, ఈ దేశాన్ని నాశనం చేయాలనుకునేవాడు. కానీ ఆ రోజులలో విప్లవకారుడు అంటే ఈ దేశ స్వతంత్రం కోసం, ఈ దేశం యొక్క సౌభాగ్యం కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం చేసిన వారు కాబట్టి వాళ్ళు స్వతంత్ర సమరయోధులు అవుతారు. అప్పటికి ఇప్పటికి ఉన్న డిఫరెన్స్ తప్పిస్తే స్వతంత్ర సమరయోధుడు కావచ్చు, విప్లవకారుడు, వీళ్ళ మధ్యలో తారతమ్యం ఏం లేదు. ఇద్దరు కూడా దేశం కోసమే, ఈ ధర్మం కోసమే పనిచేశారు.
ఓకే శంకర్ గారు, అదేవిధంగా కమ్యూనిస్టులు భగత్ సింగ్ని తమ వారిగా చెప్పుకుంటున్నారు. అంటే చూస్తే కమ్యూని భగత్ సింగ్ కమ్యూనిస్ట్ అని, మార్కిస్ట్ అని, అదేవిధంగా కమ్యూనిస్ట్ సిద్ధాంతాలతోటి ఆయన ఇక్కడ పనిచేశాడని చెప్పి కమ్యూనిస్టులు అంతా చెప్తున్నారు. నిజమేనా అసలు అది?
ఆ రోజులు ఉన్న పరిస్థితుల్లో భారతదేశంలో అనేక సంవత్సరాలు మనం పరాయి పాలనలో, ఆ సమయంలో మన అందరి లక్ష్యం ఒకటి, మన భావాలు వేరు కావచ్చు. ఇక్కడ ఈ దేశంలో కేవలం ఉన్నది ఒకటే పరిస్థితి, ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ విముక్తి కోరుకుంటున్నారు, స్వతంత్రాన్ని కోరుకుంటున్నారు. దానికోసం వాళ్ళు రకరకాల పందాలలో ఈ స్వతంత్రోద్యమంలో పాల్గొన్నారు. అప్పుడు కమ్యూనిజం అని, మార్క్సిజం అని, లెనినిజం అనేది భారతదేశంలో అంతా కలిపి కేవలం స్వతంత్రము, ఈ దేశానికి స్వతంత్రం కావాలి, ఈ దేశం బ్రిటిష్ వారి నుంచి విముక్తి కావాలనే ఉద్దేశంతో వారు రకరకాల పేర్లతోటి సంస్థలను స్థాపించుకొని స్వతంత్రోద్యమంలో ముందుకెళ్లారు. అందులో భాగంగా భగత్ సింగ్ గాని కొంతమంది వ్యక్తులు ఉన్నారు. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, బటుకేశ్వర్ దత్తు, కరీం అజిముల్లా ఖాన్ కావచ్చు, ఇంకా అనేక మంది వ్యక్తులు కావచ్చు, లాలా లజపత్ రాయ్ కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్, అనేక మంది వ్యక్తులు కూడా ఈ స్వతంత్రోద్యమంలో పాల్గొన్నారు. అప్పుడు వాళ్ళు రకరకాల పేర్లతోటి వాళ్ళు ఒక గుర్తింపు గల సంస్థల పేరు మీద ఉద్యమం చేసేసి స్వతంత్రం కోసం పోరాటం చేశారు తప్పిస్తే అక్కడ కమ్యూనిజమా, లెనినిజమా, మార్క్సిజం అనేది ఏదీ లేదు. వీళ్ళెవ్వరికి కూడా ఆ యొక్క వాదాలతోటి, ఆ మాటలతోటి, ఆ భావాలతోటి సంబంధం, వీళ్ళందరి లక్ష్యం ఒకటే, ఏదో రకంగా ఈ దేశానికి విముక్తి కల్పించాలా, బ్రిటిష్ వారి చెరలో ఉన్న భరతమాత దాస శృంఖలాలను తెంచాలనే లక్ష్యంతో మాత్రమే ఆ రోజు భగత్ సింగ్ గారు వారి యొక్క పందాలో, వారి యొక్క ఉడుకు రక్తంతో పన్నుకు పన్ను, కన్నుకు పన్ను ఈ దేశంలో ఉన్న యువతను చైతన్యవంతం చేయడానికి వాళ్ళు ఒక యువజన సంఘాలుగా ఏర్పడి, లేకుంటే గదర్ పార్టీ ద్వారా కానీ ఆ రోజున్న ప్రతి ఒక్క సంస్థలో సభ్యులుగా చేరారు. వీళ్ళందరి లక్ష్యం ఒకటే, ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావాలనే లక్ష్యంతో పనిచేశారు. కానీ ఏ యొక్క రాజకీయాలకు, పార్టీలకు, వాదాలకు, ఇజాలకు ఆ రోజు భగత్ సింగ్ చేసిన చర్యలకు, వీళ్ళు చెప్పుకునే మాటలకు అసలు సంబంధమే లేదు.
నిజమే శంకర్ గారు, మీరు చెప్పినట్టు నిజంగా కూడా భగత్ సింగ్ కమ్యూనిస్ట్ అయి ఉంటే ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలోనే జరిగి ఉండేటోడేమో.
ఆ రోజున్న పరిస్థితుల్లో కమ్యూనిస్టు పార్టీలు కానీ ఏ పార్టీలు కూడా ఈ యొక్క పోరాటం చేయలేదు. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క యువకులు కావచ్చు, జై హరిజనులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, ప్రతి ఒక్కరు వారి యొక్క పందాలు ఒకే లక్ష్యం కోసం ఒకే నిర్ణయంతో పనిచేసిన వాళ్ళందరి యొక్క లక్ష్యం ఒకటి, ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావాలి, బ్రిటిష్ వారి చేతుల నుండి భరతమాతకు విముక్తి కల్పించాలనే లక్ష్యంతో ఆ రోజు పనిచేశారు. ఆ రోజున్న పరిస్థితుల్లో కేవలం ప్రతి ఒక్క వ్యక్తి లక్ష్యం ఒకటే, ఈ దేశాన్ని విముక్తం చేయాలి, ఈ దేశానికి స్వతంత్రం కావాలని ఏకైక లక్ష్యంతో పనిచేశారు.
శంకర్ గారు, అదేవిధంగా భగత్ సింగ్ పై ఇంకొక ఆరోపణ కావచ్చు, లేకపోతే ఆ వాస్తవం కూడా ప్రచారంలో ఉన్నది. ఏంటి అంటే అవాస్తవం వాస్తవం అని మీరు చెప్పాలి. అది ఏంటి అంటే భగత్ సింగ్ దేవుని నమ్మడని, నాస్తికుడు అని చెప్పేసి దైవ దూషణలు చేసిండని చెప్తా ఉన్నారు. అది నిజమేనా? దాంట్లో ఎంతైనా కొంతైనా నిజముందా?
భగత్ సింగ్ గనక వారి యొక్క పూర్వీకులు గనక తీసుకుంటే వాళ్ళు కల్సా పంద, వారి తాతలు ముత్తాతలు కావచ్చు, వాళ్ళందరూ కూడా దైవ చింతన గల వాళ్ళు, భగవంతుణ్ణి ఆరాధించే వాళ్ళు. స్వామి దయానంద వారి తండ్రి గారు కావచ్చు, స్వామి దయానంద సరస్వతి గారి ఆధ్వర్యంలో ఆర్య సమాజ్కు వాళ్ళు డివోటీగా ఉన్నారు. వాళ్ళు ఆ భక్తి పూర్వకంగా వారు అనేక రకాల కార్యక్రమాలు దైవానికి సంబంధించిన సేవ చేసేవారు. వారి యొక్క పరంపర అనేది భక్తికి సంబంధించినది కావచ్చు, వారి భావజాలం కూడా భగవంతుణ్ణి కానీ లేకుంటే దైవ దూషణ అనేది ఏ రోజు కూడా చేయలేదు. ఈరోజు భగత్ సింగ్ కూడా అప్పుడున్న పరిస్థితుల్లో ఈ దేశానికి గనక, ఈ ధర్మానికి గనక, ఈ దేశానికి కావాల్సింది ఏంది? స్వతంత్రం. ఆ లక్ష్యంతో అప్పుడున్న పరిస్థితుల్లో కులాలు, మతాలు, వర్ణాలు, వర్గాలు అనేటి ఇవన్నిటికీ దూరంగా వీరందరూ కలిసి ఏకతాటి మీద ఉండాలనే లక్ష్యంతో నేను అందరినీ సమానంగానే చూస్తాను. ఇక్కడ వచ్చేసి భగవంతుడు కాదు, ఇదంతా కాదు, ప్రతి ఒక్కరి లక్ష్యం కూడా ఒకటే. మన యొక్క లక్ష్యం ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావడం తప్పిస్తే ఇక్కడ వేరే దేని గురించి కూడా భగత్ సింగ్ చెప్పలేదు. తాను నాస్తికుడిని అని చెప్పాడు. ఏమని చెప్పాడంటే ఇప్పుడున్న అప్పుడున్న పరిస్థితుల్లో మతాల మధ్యలో జరుగుతున్న కీచులాటలలో స్వతంత్రానికి ఏ ఇబ్బంది కలుగుతుంది కాబట్టి నేను ఏ ఒక మతానికి కూడా నేను అది అది కాదు, నేను ఏ మతాన్ని కూడా అది చేస్తలేను, నేను ఒక మతానికి అనుకూలంగా పనిచేస్తలేను, నేను చేసేది కేవలం ఈ యొక్క దేశం యొక్క స్వతంత్రం కోసమే చేస్తున్నాను ఏకైక ఉద్దేశంతో ఆ రోజు ఆయన నేను నాస్తికుడినని అని చెప్పాడు తప్పేస్తే ఆయన ఏ ఒక్క ధర్మాన్ని కించపరచలేదు, ఏ ఒక్క మతాన్ని కూడా ఆయన అది చేయలేదు. కేవలం అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా అందరితోటి కలవాలనే ఉద్దేశంతో వారు ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది తప్పిస్తే ఆయన ఎక్కడ కూడా నాస్తిక భావజాలం లేదు. ఎందుకంటే ఆయన జైల్లో ఉన్న ప్రతి రోజు కూడా ఆయన వెంట అనేక ధర్మ గ్రంథాలని, అందులో ప్రధానంగా ఆయన వెంట ఎప్పుడు భగవద్గీతను ఆయన చేత పట్టుకుని ఉండేది. ఆయన చనిపోయే వరకు కూడా ఆయన చేతుల్లో భగవద్గీత అనేది ఆ గ్రంథం ఆయన దగ్గర ఉంది. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఆయన నాస్తికుడు అయితే ఆయన చనిపోయే వరకు కూడా ఆయన వెంబడి భగవద్గీతను ఎందుకు ఉంచుకుంటాడు? ఈ ఒక్కటి చాలు మనకు. ఆయన ఆయన కేవలము ఈ యొక్క స్వతంత్రం కోసమే నేను ఈ విధంగా ఉన్నాను తప్పిస్తే నేను ఎప్పుడు కూడా ఈ మతాలను కానీ ధర్మాన్ని కానీ కించపరచలేడని చెప్పేసి ఆయన ఎక్కడ కూడా చెప్పలేదు. ఆయన చనిపోయే రోజు వరకు కూడా ఆయన వెంబడి భగవద్గీత ఉందనేది మనం అర్థం చేసుకోవాలి.
శంకర్ గారు, అదేవిధంగా ఇప్పుడు సొంత దేశంలో సొంత ప్రజల మీద సెంట్రల్ అసెంబ్లీలో బాంబు వేసిండు అంటాడు అని ప్రచారం ఉన్నది ఆ భగత్ సింగ్ మీద, అది నిజమేనా?
ఆ రోజు ఈ యొక్క విప్లవోద్యమము, ఈ దేశ స్వతంత్రోద్యమం విషయంలో ఒక పక్క సత్యాగ్రహాలని చేస్తూ మళ్ళీ మధ్యలోనే డ్రాప్ అవుతున్న సమయంలో ఈ విధంగా అయితే స్వతంత్రం రాదనే ఉద్దేశంతో భగత్ సింగ్ గారు ఈ దేశంలో ఉన్న చీము నెత్తురు లేని యువత లోపట అసలు ఈ దేశం గురించి ఆలోచించలేని ప్రజల లోపట చైతన్యం తీసుకురావాలి, వాళ్ళ లోపట దేశం యొక్క భక్తిని స్వతంత్ర కాంక్షను రగల్చాలనే ఉద్దేశంతో భగత్ సింగ్ ఏదైనా ఒక గట్టి పోరాటం చేసే తప్పిస్తే ఈ దేశంలో ఉన్న యువత లోపల చైతన్యం రాదు. ఏదో ఒకరు ఎవరో ఒకరు ప్రాణాలు అర్పించాలి ఈ దేశం కోసము, మా యొక్క ప్రాణాలు అర్పించడం ద్వారానే ఏదో ఒక చర్య ద్వారానే వీళ్ళందరి లోపట ఒక రగులుతది స్వతంత్ర కాంక్ష అనే ఉద్దేశంతో ఆయన ఆ యొక్క సెంట్రల్ అసెంబ్లీ మీద కూడా బాంబు దాడి, అందులో స్వంత స్వదేశీయులు సభ్యులుగా ఉన్నా కూడా వాళ్ళకి ఎటువంటి ప్రా ప్రమాదం లేకుండా, వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మన యొక్క భావజాలాన్ని, మన మన స్వతంత్ర కాంక్షను ప్రపంచానికి తెలియజేయాలి, ఈ దేశంలో ఉన్న యువత లోపల రగల్చాలనే ఉద్దేశంతో వారు ఒక సౌండ్ ఏదైతే స్మోక్ బాంబు అనేదాన్ని అందులో ప్రయోగించేసి కరపత్రాలు పంచేసి ఇంకలాబ్ జిందాబాద్, మాకు స్వతంత్రం కావాలనే ఒక మాటలతోటి గర్జిస్తూ వారు స్వచ్ఛందంగా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని చేశారు తప్పిస్తే ఎవరికి ఎలాంటి చిన్న గాయం కూడా కాకుండా, దీనికి సాక్ష్యం కూడా మనం అప్పుడున్న బ్రిటిష్ ఫోరెన్సిక్స్ వారు కూడా ఆయన జస్ట్ స్మోక్ బాంబ్ తన యొక్క భావజాలాన్ని తన యొక్క విషయాన్ని బయటికి ఎక్స్పోజ్ చేయడానికే ఈ యొక్క దాడి అనేది చేశాడు తప్పిస్తే అక్కడ ఎవరి మీద గాయపరచాలి కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఎవరిని హతమార్చాలని కూడా ఆయన ఈ చర్యలు చేయలేడని చెప్పేసి అప్పటిన్న బ్రిటిష్ వారు కూడా ఆ యొక్క విషయాన్ని వెల్లడించడం జరిగింది. ఈ దీన్ని మనం తీసుకోవచ్చు. వారి యొక్క భావజాలం మీద, సొంత దేశస్తుల మీద ఏ రోజు కూడా ఆయన చంపాలని కాను వాళ్ళని గాయపరచాలని కాదు, ఈ దేశం యొక్క ఆ స్వతంత్ర ఆకాంక్షను ప్రపంచానికి తెలియజేయడం కోసం ఆ రోజు ఆ చర్య చేయడం జరిగింది.
కానీ ఆ సందర్భంలో తప్పించుకునేటువంటి అవకాశం ఉన్నప్పుడు కూడా కేవలం పేరు కోసం మాత్రమే భగత్ సింగ్ లొంగిపోయిండు అని చెప్పేసి ప్రచారం కూడా చేసే వాళ్ళు ఉన్నారు. దాన్ని మీరేమంటారు?
అయితే కొంతమంది వ్యక్తులు ఉంటారండి ఈ దేశంలో, వ్యక్తి పూజ అనేది బాగా అయిపోయింది. ఆ వ్యక్తి పూజ చేసే వ్యక్తులు ఎక్కడ మా మేము పూజించే వ్యక్తులకు పేరు తక్కువ అవుతుంది, ఇతనికి ఎక్కువ పేరు వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క స్వార్థ సంకుచిత మనస్తత్వంతో భగత్ సింగ్ యొక్క యొక్క ధైర్యాన్ని, స్థైర్యాన్ని, ఆత్మ మర ఆయన ప్రాణత్యాగాన్ని కించపరిచే విధంగా, చిన్నతనం చేసే విధంగా, ఆయన మరణాన్ని చాలా సిల్లీగా అనే చెప్పే విధంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన చెప్పింది ఒకటే, నా యొక్క మరణం ద్వారా నా యొక్క ప్రాణాలు అర్పించి నా రక్తం ద్వారా ఈ దేశంలో ఉన్న యువత లోపట దేశం యొక్క స్వతంత్ర కాంక్ష అనేది రగులుతుంది, చీము నెత్తురు లేని యువత అంతా ఈ దేశ స్వతంత్రోద్యమం కోసం పోరాటం చేస్తారనే ఏకైక లక్ష్యంతో నా యొక్క ప్రాణార్పణ ద్వారా అయినా ఈ స్వతంత్ర కాంక్ష అనేది రగిలి దేశానికి సొంతంగా తొందరగా స్వతంత్రం వస్తనే ఉద్దేశంతో ఆ రోజు తన ఆత్మార్పణ చేసుకున్నాడు తప్పిస్తే తాను ఏదో రేపు పొద్దున నా ఆత్మార్పణ చేస్తే నా కుటుంబాలు గద్దెనెక్తాయో, నా పిల్లలు అదైతారో, రాజకీయం ఇప్పుడు కొందరు వారసత్వ రాజకీయాలు చేస్తున్న కొంతమంది కుహన రాజకీయవేత్తలు, కుహన లౌకికవాదులు చేసే చర్యలు తప్పిస్తే భగత్ సింగ్ యొక్క స్వతంత్ర కాంక్ష కేవలం ఈ దేశానికి తన ప్రాణాలు బలిదానం ద్వారా కావాలి, అవసరమైతే నాకు మళ్ళీ జన్మంటూ ఉంటే కూడా నేను ఈ స్వతంత్ర కాంక్ష కోసం మళ్ళీ తాను ఎన్నిసార్లైనా ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నానని అనేక మార్లు చెప్పిన ఆ యొక్క భగత్ సింగ్ యొక్క ఆలోచన విధాన్ని మనం ఎప్పుడు కూడా తప్పు పట్టడానికి లేదు.
శంకర్ గారు, అదేవిధంగా మీకు ఒక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ అడగదలుచుకున్నా.
చెప్పండి.
ఇప్పుడు భగత్ సింగ్కి మహాత్మా గాంధీకి అసలు ఉన్న మధ్య ఉన్న విభేదాలు ఉన్నాయా? అసలు నిజంగా ఉంటే ఎట్లాంటి విభేదాలు ఉన్నాయి? అదేవిధంగా ఈరోజు గాంధీవాదులు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఏమంటున్నారంటే ఈ విప్లవకారుల వల్లనే ఆ స్వాతంత్రం అనేది ఆలస్యమైందని చెప్తా ఉన్నారు, అది నిజమేనా?
మీరు చక్కటి ప్రశ్న అడిగారు. అందరికీ ఒక పెద్ద డౌట్ ఏంటంటే మహాత్మా గాంధీ ఆ రోజు స్వతంత్రోద్యమంలో మెయిన్ రోల్ గా ఉన్నాడు. అనేక లక్షల మంది స్వతంత్రోద్యమంలో ఉద్యమం కోసం స్వతంత్రోద్యమంలో పాల్గొంటే కేవలం మహాత్మా గాంధీకే పేరు వచ్చింది. ఆయనే ఒక శక్తిగా ఎదిగింది. ఆ సమయంలో భగత్ సింగ్ అనేవాడు కూడా ఉద్యమాన్ని చేస్తున్నాడు. తన యొక్క పందాల వెళ్తున్న సమయంలో ఇది ఒక భావన ఉంది అందరికి కూడా, ఈ యొక్క మహాత్మా గాంధీ యొక్క కారణంగానే భగత్ సింగ్ కు ఉరి శిక్ష అనేది పడ్డది, లేకుంటే మహాత్మా గాంధీకి వీళ్ళ మధ్యలో అనేక భేదాభిప్రాయాలు ఉన్నాయనేది ఒకటి ప్రతి ఒక్క వ్యక్తి లోపల, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల లోపల ఉన్న ఒక చిన్న డౌట్ అనేది రేజ్ అవుతున్నది. ఈ సమయంలో మనం ఇక్కడ స్పష్టంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ రోజున్న పరిస్థితుల్లో అనేక మంది వ్యక్తులు ఈ స్వతంత్రోద్యమం కోసం ప్రాణాలు అర్పించారు, అనేక మంది త్యాగాలు చేస్తున్నారు. ఉద్యమంలో పాల్గొంటున్న తరుణంలో ఆ రోజు అనేక ఉద్యమాలలో భాగంగా భగత్ సింగ్ మరియు తన యొక్క మిత్రులు కలిసి ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన సమయంలో ఈ యొక్క విషయంలో మహాత్మా గాంధీ కూడా అక్కడ ఉన్న కొంతమంది స్వతంత్ర యోధులు వెళ్ళేసి మహాత్మా గాంధీ గారిని అడగడం జరిగింది. మహాత్మా గాంధీ గారు, మీరు కనుక తలుచుకుంటే ప్రభుత్వం కనుక చర్చలు జరిగితే వీళ్ళ యొక్క ఉరిశిక్ష అనేది రద్దయి వీళ్లకు క్షమాభిక్ష దొరికేది కదా అని చెప్పి అని అడిగిన సమయంలో ఆ రోజు మహాత్మా గాంధీ గారు చెప్పిన విషయం ఏంటంటే, ఎవరైతే ఇలాంటి చేస్తారో వీళ్లకు తగిన శిక్ష అనేది పడాల్సిందే, ఇలాంటి వాళ్లకు శిక్షే సమాధానం అని చెప్పేసి ఆయన నర్మభగ్నమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఆయన యొక్క ఆలోచన ఏమందంటే, ఇట్లా స్వతంత్రోద్యమం ఇట్లాంటి పనులు చేసే వాళ్లకు ఇలాంటి శిక్షలు అనేటి కరెక్టే అనే ధోరణిలో ఆయన ఆ రోజు మాట్లాడడం జరిగింది. దాని కారణంగానే వీరి మధ్యలో విభేదాలు ఉన్నాయని చెప్పేసి మనం అనుకున్నాం. ఆ రోజు స్వాతంత్రంలో మహాత్మా గాంధీ గారి యొక్క పంద ఏంటంటే ఒక చెంపను కొడితే ఇంకో చెంప చూపెట్టాలని చెప్పేసి అహింసా మార్గంలో నడుస్తున్న సమయంలో గాంధీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా కన్నుకు కన్ను, గన్నుకు గన్ను, పన్నుకు పన్ను, ప్రాణానికి ప్రాణం అనే పందంలో తొందరలో తొందరగా స్వతంత్రం రావాలనే ఆకాంక్షతోటి అనేక మంది యోధులు పాల్గొన్నారు. వాళ్ళ పందాను ఆయన వ్యతిరేకించడం అనేది సహజమే. గాంధీ భావజాలానికి ఉన్న అహింసా మార్గానికి చాలా తేడా ఉంది కాబట్టి ఈ మధ్యలో కొంచెం భేదాభిప్రాయాలు అనేటి ప్రజల లోపల నాటుకుపోయింది. కానీ వాస్తవానికి ఏంటంటే ఆయన నర్మప్రజ్ఞంగా పలికింది. ఆయనకు ఆ రోజు ఆ పలికిన వాక్యాల ద్వారానే ఈ యొక్క విషయాలు అనేటివి మనము అర్థం చేసుకోవచ్చు వీళ్ళ మధ్యలో. కానీ ప్రత్యక్షంగా మాత్రం వాళ్ళకి ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. కేవలం ఆ యొక్క సంఘటన తప్పిస్తే వాళ్ళ మధ్యలో ఎలాంటి గొడవలు లేవు. అదే విధంగా ఇంకొకటి అడిగారు, ఈ యొక్క స్వతంత్రోద్యమంలో మహాత్మా గాంధీ కేవలం తాను ఒక్కడే ఒక ఉద్యమంలో పాల్గొనలేదు. అనేక మంది వ్యక్తులు, వందల వేలు లక్షల మంది స్వతంత్రోద్యమం చేస్తేనే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. ఆ సమయంలో ఆ యొక్క లేటు జరిగింది అంటారు. భగత్ సింగ్ లాంటి కొంతమంది వ్యక్తుల కారణంగా స్వతంత్రోద్యమం లేట్ అయింది అనేది చాలా తప్పుడు విషయం. ఎందుకంటే వాస్తవానికి భారతదేశానికి స్వతంత్రోద్యమము ఉద్యమం ప్రారంభ పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ స్వతంత్ర సంగ్రామం నుంచి ఈ దేశానికి స్వతంత్రం కావాలని చేసి ఈ దేశంలో ఉన్న అనేక మంది వ్యక్తులు ఉద్యమంలో పాల్గొన్న తరుణంలో ఆ రోజు జరిగిన కొన్ని చిన్న చిన్న పొరపాట్ల కారణంగా ఈ యొక్క స్వతంత్రం అనేది కొంచెం లేట్ అయింది. ఆ రోజు మనం ఆ సంగ్రామంలో ఓడిపోయడం జరిగింది. ఆ ఉద్యమం ఫెయిల్ అయిన తర్వాత కొంతమంది ఆ చెప్పే అభిప్రాయం, ఇది నా సొంత అభిప్రాయం, నేను కూడా తెలుసుకున్న, నేను రీసెర్చ్ చేసిన కొంతమంది మేధావులతోటి కానీ వాళ్ళతోటి నేను జరిగిన చర్చల ద్వారా కానీ నాకున్న నాలెడ్జ్ తోటి ఏంటంటే ఈ యొక్క స్వతంత్రోద్యమం అనేది మనకు వాస్తవానికి ఒక ఇరవై పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే కాస్త ముందుగానే రావాల్సి ఉండే. కానీ ఒక వ్యక్తి తన యొక్క స్వార్థం కారణంగా, ఇక్కడ భగత్ సింగ్ మనం సంబంధం లేని విషయం, ఇది వేరే కొంతమంది వ్యక్తుల యొక్క స్వార్థం కారణంగా భారతదేశానికి స్వతంత్రం లేట్ అయిందనే విషయం అయితే వాస్తవం. కానీ ఆ వ్యక్తి మాత్రం అప్పటికే మన చనిపోయిన భగత్ సింగ్ కు కానీ ఈ యొక్క స్వతంత్రం లేట్ కావడానికి ఏ సంబంధం లేదు. కానీ కొంతమంది వ్యక్తుల కారణంగానే ఈ దేశానికి స్వతంత్రం అనేది లేట్ అయింది. అది ఇప్పుడున్న సమాజానికి మనందరికీ తెలుసు. మనం ఇప్పుడు ఆ పేర్లు కూడా పలకాల్సిన అవసరం లేదు కాబట్టి వాస్తవమే అది భగత్ సింగ్ వాళ్లకు సంబంధించిన, చంద్రశేఖర్ ఆజాద్ ఇలాంటి విప్లవకారులకు సంబంధించింది కాదు. కొంతమంది చెప్పుకుంటున్న పెద్ద మనుషుల కారణంగా మాత్రం లేట్ అయింది.
ఆనాడు ఆ, ఉన్నటువంటి నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా భగత్ సింగ్ ని ఆ, బ్రిటిషర్ దగ్గర క్షమాభిక్ష కోరమని కూడా అడిగారంట. నిజమేనా? క్షమాభిక్ష వాళ్ళు పెట్టుంటే ఒకవేళ క్షమాభిక్ష వాళ్ళు ఇచ్చేవాళ్ళు, మరణశిక్ష రద్దయ్యేది అని కూడా అంటున్నారు. నిజమేనా?
అప్పుడున్న బ్రిటిష్ పాలకులు ఇక్కడ ఎవరైతే ఎస్పీ లాగా అక్కడ ఉన్న ముఖ్యమైన ఆఫీసర్లు వచ్చేసి చాలా సార్లు భగత్ సింగ్ తో చర్చలు జరపడం జరిగింది. భగత్ సింగ్ లాంటి యోధులు ఈ రోజు ఈ భారతదేశంలో ఉండి మీకు మీ ప్రాణాలను త్యాగం చేసే బదులు మీరు మా వైపు రండి, మీకు చాలా గొప్పనైన పదవులు మేము ఇస్తాం, రాజ భరణాలు ఇస్తాం, మీకు పెన్షన్లు ఇస్తాము, మీకు హోదాలు కల్పిస్తామని చెప్పేసి అనేక రకాలుగా చర్చలు జరిపినా కూడా భగత్ సింగ్ కానీ ఇతర విప్లవకారులు కానీ స్వతంత్ర సమరయోధులు కానీ ఎవరు కూడా ఈ యొక్క వాటినన్నింటినీ పట్టించుకోలేదు. మాకు మా యొక్క లక్ష్యము కేవలం ఈ యొక్క స్వతంత్రం కోసం ప్రాణాలు అవసరమైతే తీసుకోండి తప్పిస్తే మా కాంక్ష ఒకటే, ఈ భారతమాత దాస్య శృంఖలాలు తెంచాలి, ఈ దేశంలో ఉన్న ప్రజలకు స్వతంత్రం రావాలని ఏకైక లక్ష్యంతో పనిచేశారు. అయితే ఆ రోజులలో కొంతమంది పెద్ద మనుషులు మేమే స్వతంత్రం తెచ్చామనే వ్యక్తులు ఆ బ్రిటిష్ వారిచ్చే విలాసాలకు, వాళ్ళిచ్చే హోదాలకు, వారి కొంతమంది భగత్ సింగ్ గారు కావచ్చు, లేకుంటే వారి యొక్క మిత్రుల రాజ్ గురు, సుఖ్దేవ్, బటుకేశ్వర్ దత్తు, వీళ్ళందరూ ఒకవైపు మనకు తెలుసు సావర్కర్ కావచ్చు. ఈరోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వందలాది మంది జైళ్ళలో ఉంటే కొంతమంది స్వతంత్ర సమరయోధులు అని చెప్పుకునే వ్యక్తులు మాత్రం వాళ్ళు పెద్ద పెద్ద గెస్ట్ హౌజులలో విలాసాలు అనుభవిస్తూ ఇరవై ముప్పై మంది బ్రిటిషర్లు ఏర్పాటు చేసిన పరిచారికలతోటి ఎంజాయ్ చేస్తూ గృహ నిర్బంధంలో ఉన్నామని చెప్పేసి మేము జైలు జీవితాన్ని గడుతున్నామని విలాసాలు అనుభవించిన వ్యక్తులు ఒకవైపు ఉంటే, భగత్ సింగ్, చంద్రశేఖర్, సావర్కర్ లాంటి అనేక మంది వ్యక్తులు తమ ప్రాణాలు కాదు, మాకు విలాసాలు కాదు, ఈ దేశం యొక్క స్వతంత్రమే ముఖ్యం అని చెప్పేసి ప్రాణాలు అర్పించిన గొప్ప వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకు ఎన్ని ఆభరణాలు, ఎన్ని ఎన్ని అవార్డులు, ఎన్ని రివార్డులు మాకు ఇచ్చినా వద్దు, మాకు కావాల్సింది ఒకటే, ఈ దేశానికి స్వతంత్రం అని చెప్పేసి ఆ యొక్క వారు చెప్పిన విషయాలను తృణప్రాయంగా మాకొద్దని చెప్పిన మహనీయుడు భగత్ సింగ్.
భగత్ సింగ్ యొక్క మరణం కూడా సాధారణ మరణం కాదని, అదేవిధంగా వారిని ఉదయం కాకుండా రాత్రి వేళలో ఉరితీశారని చెప్పి భయంతో ఉరితీశారంటారు, నిజమేనా అది?
ఆ అది కూడా కొంతమంది చరిత్రకారులు చెప్పే విషయం ఏంటంటే, వాస్తవానికి వారిని ఉదయం ఎవరినైనా సరే ఉదయం పూట ఉరి తీయాల్సిన సమయంలో ఎక్కడైతే ఈ స్కాట్ సాడర్సన్ సంబంధించిన కుటుంబాన్ని ఎక్కడైతే ఆ రోజు లాలా లజపతి రాయ్ గారిని మీద దాడి జరిగి వారి మరణానికి కారణమైన స్కాట్ ను చంపాలనే ఉద్దేశంతో ఆ యొక్క దాడి చేసే సమయంలో వాళ్ళు స్కాట్ అనుకొని సాడర్సన్ ను మీ పైన చంపడం జరిగింది. ఆ యొక్క సాడర్సన్ సంబంధించిన ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ తోటి ఈ యొక్క భగత్ సింగ్ ను అత్యంత కిరాతకంగా చంపించారనేది వాస్తవమైన విషయం అని చెప్పి చాలా మంది చరిత్రకారులు, నాకున్న సమాచారం మేరకు కొంతమంది ఇంగ్లాండ్ లో ఉన్న మిత్రులు కూడా వారు తెలుసుకున్న విషయాలను చెప్పడం జరిగింది. ఏంటంటే ఆ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబ యొక్క వారి చేతుల్లో అత్యంత కిరాతకంగా ఒక రోజు ముందు రోజు రాత్రే అత్యంత దారుణంగా చంపేశారని, అందుకే ఆయన అస్థికలను కూడా ఆ యొక్క నదిలో కలిపేయడము, జారవిడచడం జరిగింది అనేది అది కూడా కొంతమంది చరిత్రకారులు చెప్తూ ఉంటారు. అందులో వాస్తవాలు అనేవి ఇప్పటికి కూడా బయటికి రాలేదు. ఈ ప్రభుత్వాలే వాటిని వెలికి తీయాలి. వారి యొక్క మరణానికి సంబంధించి కూడా ఒక మిస్టరీ అనేది ఉంది.
శంకర్ గారు, ఇప్పుడున్నటువంటి పరిస్థితి దృష్ట్యా భగత్ సింగ్ యొక్క ఆలోచనలు నేటి భారతదేశ అభివృద్ధికి ఉపయోగపడతాయా, లేకుంటే ప్రమాదంలో పడేస్తాయి?
మనం అందరం కూడా భగత్ సింగ్ యొక్క ఆలోచన విధానం అనే దాన్ని చాలా ఆలోచించాలి. ఈ దేశంలో మనము దాదాపు ఒక డెబ్బై సం ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చేసి మనం చూసి ఎనభై దగ్గర అయితే ఎనభై సంవత్సరాలకు వెళ్ళబోతున్నాం. ఈ తరుణంలో ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దాదాపు అరవై సంవత్సరాలు మనము ఒక వ్యక్తి యొక్క మార్గదర్శకంలో ఈ దేశం అనేది నడిచింది. ఆ యొక్క వ్యక్తి యొక్క అరవై సంవత్సరాల మార్గదర్శకంలో ఈ దేశం ఏమైంది అనేది మనం చూసిన అవినీతిలో, అనాగరికంగా ఈరోజు కులాలు, మతాలు, వర్ణాలు, వర్గాల పేరిట విభజించేసి అభివృద్ధికి దూరంగా ఇంకా ప్రపంచ జాబితాలో మనం అభివృద్ధి చెందుతున్న చెందే దేశంగానే పరిగణించబడుతూ అవినీతులు, జనాభా విస్ఫోటనంలో, దారిద్ర్యంలో తిరుగుతున్న సమయంలో ఇప్పుడిప్పుడే భగత్ సింగ్ యొక్క ఆలోచన విధానంతో ఆయన యొక్క ఆలోచనలు పునిపుచ్చుకున్న మార్గదర్శకంలో ఉన్న ప్రభుత్వాలు ఈరోజు గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఇప్పుడు ప్రారంభమైంది. ఆయన యొక్క ఆలోచన విధానం ద్వారానే ఈరోజు ఎవరైతే ఒక ఒక చెంప చూపెడితే ఇంకో చెంప కొట్టు అనే మాటలు కావు ఈ రోజులలో. ఈ రోజు ఎవడు మనకు ఒక చెంప దెబ్బ కొడితే వాడి తల నరికేసేయాలనే ఒక ధోరణిలో ఈ యొక్క భారతదేశము అభివృద్ధి చెందుతున్నది. ఈ రోజు భగత్ సింగ్ యొక్క ఆలోచన విధానం ద్వారానే మనం ప్రపంచంలోనే అరవై సంవత్సరాల్లో తల దించుకున్న మన భారతదేశం ఈ పది పన్నెండు సంవత్సరాల్లోనే ప్రపంచం అంతా మన వైపు ఈ ఈ తల ఎత్తుకుని చూసేలా ఈరోజు గర్వంగా ఈ రోజు మన ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఈ దేశం అభివృద్ధిలో ముందుకెళ్తుంది. ఆర్థికంగా చూసుకుంటే మనం ప్రపంచంలో అభివృద్ధి విషయంలో నాలుగవ శక్తిగా మనం ఆర్థికంగా ఉన్నాం. ఈరోజు ఈరోజు రక్షణ రంగంలో కావచ్చు, తర్వాత పాకిస్తాన్ తోటి కావచ్చు, మనం జరిగిన యుద్ధంలో ఇంతకు ముందు ఈ యుద్ధం జరిగినా కూడా మనం ఎప్పుడు అన్ని శక్తులు మనకుండి కూడా వారికి ఊడిగం చేసినాం. కానీ ఈరోజు వాడు ఒక చిన్న బుల్లెట్ వేస్తే మనము వాడికి వంద బుల్లెట్లు దించుతున్నాం. వాడు మన కాళ్ళ బేరం వచ్చే విధంగా ఈ రోజు జరుగుతుంది. దీనికి అంతటి కారణం ఏంటంటే భగత్ సింగ్ ఇలాంటి యొక్క ఆలోచన విధానం నడుస్తుంది. ఎవడైతే మనల్ని వైపు చూస్తే చాలు వాడిని ఒక దెబ్బ కొట్టాలనే విధంగా ఈ యొక్క ప్రభుత్వాలు, ప్రజలు చైతన్యవంతమవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా భగత్ సింగ్ యొక్క ఆలోచన విధానాన్ని తీసుకోవాలి. మనం ఎవరికి అపాయం చేయలేదు. భగత్ సింగ్ కూడా చెప్పింది ఏం లేదు, నిన్ను ఎవరిని అకారణంగా మనం వాడి మీద దాడి చేసేటప్పుడు ఎవడైతే నీ మీద దాడి చేయాలని అనుకుంటుండో ఆలోచన వచ్చిన వెంటనే ఆయనకి ఆలోచన అనేది ఇంకొకసారి రాకుండా ఉండే విధంగా సమాధానం చెప్పాలని చెప్పేసి భగత్ సింగ్ చెప్తున్నాడు. ఆయన ఆలోచన విధానం అనేది ఈ దేశానికి చాలా అవసరం. ఈ రోజు కన్నుకు కన్ను, పన్నుకు పన్ను, ప్రాణానికి ప్రాణం అంటే వాడు ఒకరిని చంపుతా అంటే మనం ఈరోజు వంద మందిని చంపడానికి సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. లేని తరుణంలో ఏమైందంటే భారతదేశం అనేది మనకు తెలుసు, పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చినప్పుడు మన భారతదేశ పరిస్థితి ఏంది, ఈ రోజు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి భారతదేశ పరిస్థితి ఏంది మనం చూసాం. రెండు వేల పద్నాలుగుకు ముందున్న భారతదేశము రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఉన్న భారతదేశం మనం చూస్తున్నాం. దీనికి అంతటి కారణం ఆ మహనీయుల యొక్క మార్గదర్శకంలో మనం ధైర్యంగా ఉన్నాం. ఒకప్పుడు భారతదేశం యొక్క చిహ్నాలు సింహాలు అనేటివి ఎలా ఉండేవి మనందరం, కానీ ఈ రోజు మన యొక్క సింహాల యొక్క పౌరుషాన్ని మనం ప్రపంచానికి చాటినాం. మన పార్లమెంట్ మీద ఉన్న సింహాలు గర్జిస్తున్నాయి. కానీ కొంతమంది ఈ దేశంలో ఉండి ఈ దేశం తిండి తిని ఈ దేశం యొక్క అన్ని అనుభవిస్తూ పక్క దేశం యొక్క పాట పాడే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చక్కటి సమాధానం ఈ యొక్క భగత్ సింగ్ యొక్క ఆలోచన. ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి యువకుడు ఈ దేశం కోసం పనిచేయాలి. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రాజ్ గురు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి మహనీయుల యొక్క ఆలోచన విధానంతో మనం ముందుకెళ్తేనే ఈ దేశం అనేది ప్రపంచంలో సూపర్ పవర్ అవుతుంది. మనం అనుకుంటున్నాం ఈ రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై ఐదు నడుస్తుంది, ఇంకొక ఇరవై సంవత్సరాలు రెండు వేల నలభై ఐదు వరకు, నలభై ఏడు వరకు ఈ భారతదేశం అనేది ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా ఉండాలి. అభివృద్ధిలో కావచ్చు, అన్ని రంగాల్లో కావచ్చు, నెంబర్ వన్ గా ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటాం. ఈ లక్ష్యం వైపుగా మనం పయనించాలంటే ఈ మహనీయుల యొక్క ఆలోచన విధానంతో మనం ముందుకెళ్తేనే మనం ఆ రోజు ఈ ప్రపంచానికి సూపర్ పవర్ గా ఉండగలుగుతాం. ఈ రోజు మనకు తెలుసు, ఎంతో విపత్కరమైన కరోనా జరిగిన టైంలో ప్రపంచానికి మనం ఈ యొక్క మెడిసిన్ అందించడం అంటే దానికి కారణం ఏంటంటే ఈ యొక్క ఆలోచన విధానం. రాబోయే రోజుల్లో కూడా మన దేశం వైపు ఇంకొకడు భక్తితో చూడాలి, ప్రేమతో చూడాలి, తప్పిస్తే మనల్ని భయపెట్టాలని చూసే విధంగా ఉండొద్దంటే దానికి మనకు భగత్ సింగ్ లాంటి ఆలోచన విధానమే కావాలి. కాబట్టి నేను చెప్పేది ఒకటి, మనమందరం కూడా ఈ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. రాబోయే తరాలకు కూడా మన దేశం యొక్క గొప్పతనాన్ని, ఇక్కడ ఉన్న పోరాట యోధుల యొక్క గొప్పతనాన్ని మనం అందరం అనుకుంటాం. వీళ్ళు తీవ్రవాదులు కాదు, వీళ్ళు దేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తులు. ఈ భావజాలం అనేది ప్రతి ఒక్కరికి రావాలి. ప్రతి వ్యక్తి లోపట, ప్రతి జాతి లోపట చైతన్యాన్ని తీసుకొచ్చేది ఈ భావజాలం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్తేనే మన దేశం అనేది ఇంకా ప్రపంచంలో మనం చెప్తాం గురు విశ్వ గురువుగా భారతదేశం అనేది ఉంటదని చెప్పేసి మనం ఆకాంక్షిస్తాం.
ధన్యవాదాలు శంకర్ గారు. మీరు అనేక విషయాలను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. వాస్తవాలను సమాజం ముందు ఉంచేటటువంటి ప్రయత్నం కూడా మీరు చేయడం జరిగింది. దీని తోడైన సమాజం లోపల ఒక మార్పు వస్తున్న ఒక ఆశయంతో జాతీయవాద యూట్యూబ్ ఛానల్ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. భగత్ సింగ్ విషయాలే కాకుండా అనేక రకమైనటువంటి విషయాల మీద రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తామని ఆశిస్తున్నాం. అందరికీ భారత్ మాతకి జై, వందే మాతరం.